ముఖ్యంగా తిరుపతి నగరానికి, తిరుపతిలో పెద్దలకి, తిరుపతి మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రతి మనిషి ప్రతి ఊరు భిన్నం, తిరుపతి అందులో మరీ భిన్నమైనది. ఏ విధంగా భిన్నం అంటే తిరుపతిలో ప్రతి ఒక్కరికి మీలో అందరూ తెలుస్తారు. ఇక్కడ భూమన్ సార్ తెలియని తిరుపతి వాసి ఉండడు, తిరుపతిలో యాక్టర్ తిరిగే పిల్లలు భూమన్ సార్ తెలియని పిల్లలు ఉండరు. ఈ విధంగా ఇది ఒక భిన్న సంస్కృతి తీసుకొస్తూ ఉంది. ఈ పుస్తకం ముందు మాటలో రాశాను, వేక్ రాస్తూ ఇతర ఒక వసంతం అని చెప్పి అతడే ఒక వసంతం అని రాశాను. మనకు ఎన్ని ఇక్కడ సీజన్ ఉన్నట్లు యుఎస్లో ఫాల్, స్ప్రింగ్ రెండు సీజన్ ఉన్నట్లు తిరుపతికి ప్రతిరోజు వసంతమే. అది సీజన్లో వసంతం కాకపోయినా భూమన్ సారు, ట్రెక్కింగ్ టీము, సాహిత్యకారులు చేసే యాత్రల ద్వారా, కోనల తీర్థయాత్రల ద్వారా ప్రతిసారి వసంతాన్ని వీళ్ళే ఆహ్వానం చేసుకుంటున్నారు. వీళ్ళే ఒక వసంతమై తిరుపతి శేషాచల అడవులకి వీళ్ళే వసంతాన్ని అద్దుతా ఉన్నారు. దీనికోసం మీ అందరికి కూడా నమస్కారం సార్. మీరు చేస్తున్నది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ట్రెక్కర్స్ టీం గురించి మాట్లాడుతూ చెప్పారు. హైదరాబాద్లో ఒక ట్రెక్కర్స్ టీం అని ఉంటుంది. వాళ్ళు తీసుకెళ్లే ట్రెక్కింగ్ చూస్తే ఎలా ఉంటుందంటే ఒక 2 గంటల్లో నేను 2 సార్లు పైకి వెళ్ళి కిందికి రాగలుగుతాను, అంత చిన్న ట్రెక్కింగ్ ఉంటుంది. కానీ మీరు కొన్ని పదుల కిలోమీటర్లు శేషాచల అడవుల్లోకి వెళ్ళి ఆ కొండపై నుంచి కోనేట్లో దూకే పోజు చూస్తే, భూమన్ సార్ది కానీ ఆ టీం మెంబర్లు కానీ చూస్తే అదొక స్ఫూర్తి వస్తుంది. ఇప్పుడు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులని శ్రీశ్రీ అంటారు, కొంతమంది వృద్ధులు నవయువక అని చెప్పి రాసుకుంటూ వస్తారు కదా. అట్లా మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్కి ఈ లంకమల దారులు పుస్తక ఎడిటర్గా, నన్ను మెంటర్ అన్నారు, నేను మెంటరే కాదు, ఈ పుస్తకానికి ఎడిటర్గా ఈ బృందానికి ఒక అనఫిషియల్ నాయకుడిగా ఉంటూ ఉండొచ్చు. కానీ మీకు అందరికీ ధన్యవాదాలు. మీరు ఎప్పుడైనా చూడండి, ఇంట్లో ఉన్నప్పుడు అంటే మీకున్న వాతావరణ పరిస్థితి మీకు పెద్ద బోర్ కొట్టకపోవచ్చు. మీరు ఏ చెట్టు కిందకైనా ఏ కొండ మీదకైనా వెళ్ళొచ్చు, పక్కన నీళ్ళు ఉన్నాయి. బాగా బోర్ కొట్టి కొంత ఫ్రస్ట్రేషన్, కొంత రెస్ట్లెస్నెస్ ఉన్నప్పుడు ఒక జస్ట్ వర్షం పడుతున్న సాయంత్రం అయితే ఒక 10 కిలోమీటర్ల పోయి రోడ్డు పక్కన కారు ఆపుకొని దాని పక్కన ఒక్కరు కూర్చోండి. లేదా ఇంకెక్కడైనా ఒక చిన్న రాయి కొండ ఉంటే కొండ పక్కన పోయి కొండ మీద కాళ్ళు డొక్కలో మర్చుకొని పడుకోండి. లేదా ఇంకొంచెం దూరం పోయి రోడ్డు పక్కన ఒక టీ స్టాల్లో, మీకు మామూలు వైపు ఎక్కడ పోయి టీ స్టాల్లో చిన్న టీ తాగండి. మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుందో చూడండి. ఆ సమయంలో మీకు మాత్రం, మీ గురించి మాత్రం మీకు ఆలోచన వస్తుంది. మీకు ఎవరి వల్ల కోపం వచ్చిందో, ఎవరి వల్ల కొంత మానసిక సంఘర్షణ వచ్చిందో, ఎవరి వల్ల అది రాదు. మీకు మీరే కనపడతారు. మీకు మీరే కనపడటం అనేది అనుభూతి. ఆ అనుభూతి కోసం మనిషి అనేవాడు నిత్యం తపిస్తూ ఉంటాడు. నువ్వు ఒక సినిమా చూసి ఎక్సైట్ కావచ్చు, ఒకటి చదివి ఎక్సైట్ కావచ్చు, లేదా ఒక డిగ్రీ సంపాదించి ఎక్సైట్ కావచ్చు. ఇవన్నిటికన్నా మించినది, ఇవన్నీ సాధించిన తర్వాత, బిలియన్ డాలర్లు సంపాదించిన తర్వాత, అవార్డులు సంపాదించిన తర్వాత, లేక రాజకీయాల పదవులు సంపాదించిన తర్వాత, ఉద్యోగాలు సంపాదించిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి? మన సాటిస్ఫాక్షన్. మనకు మనం పరిచయం కావాలి. అంతవరకు మనం పరిచయం కావాలి. కొంచెం వింటానికి వింతగా ఉన్నా మనకు ఏమి సంతోషాన్ని ఇస్తుంది అనేది మనకి ఏ రోజు మొదలవుతుందంటే మీ భౌతికమైన లక్ష్యం. మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో అది ఉద్యోగమా, పదవా, డబ్బా, ఇంకొకట, అవన్నీ చేరుకున్న తర్వాత మనిషికి అప్పుడు రెస్ట్లెస్నెస్ తయారవుతుంది. డబ్బున్నోడు సంతోషంగా ఉండాలి కదా, ఎందుకు ఉండడు?
ఆ ఉద్యోగం ఉన్నాడు సంతోషంగా ఎందుకు ఉండడు? ఇంకోటి చూసిన వాడు ఇంకో అవార్డు వచ్చిన ఎందుకు ఉండడు? అక్కడ మనిషి తన తన అన్వేషణ మొదలవుతుంది. ఈ అన్వేషణే మన సమాజ పురోగతికి, ఈ అభివృద్ధికి అయింది. ఇప్పుడు లంకమల వివేక్ చేసిన ప్రయత్నం ఇదే. తను కొత్తగా కొత్తగా చేసింది ఏం లేదు, తన అనుభూతిని అనుభవించిన దాన్ని రాసుకుంటూ వచ్చాడనమాట. ఇద్దరు మధ్యలో మీ మధ్యలో స్నేహం కానీ, మీకు ఒక బృందం, ట్రెక్కర్స్ బృందం కానీ, లేక ఇక్కడ వచ్చిన ఇంతమంది మీరు ఏ కారణంతో వచ్చారు, మీ అందరి మధ్యలో ఎక్కడో చోట వేవ్ లెంత్ అనేది కనెక్ట్ అయింది. ఈ వేవ్ లెంత్ కనెక్ట్ కాకుండా పూర్తిగా భిన్నమైన వాళ్ళం అనుకోండి, కనెక్ట్ కాలేం. ఈ వేవ్ లెంత్ మనకు కనెక్ట్ అవుతున్న విషయం ఎక్కడ తెలుస్తుంది? రోజు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే తెలుస్తుందా? ఇద్దరంగా సినిమా చూస్తే తెలుస్తుందా? లేక ఇద్దరంగా చోట కాఫీ తాగితే తెలుస్తుంది? కాదు, కొంచెం దూరంగా వెళ్ళి, ఎంత దూరంగా వెళ్ళి ఎంత సమయం గడిపితే అంత దగ్గర అవుతాం. దగ్గరగా కూర్చొని దగ్గర కలిస్తే దగ్గరగా మనుషులం అయ్యే మనుషులు, అదే మెటీరియలిస్టిక్. రోజు అదే కాఫీ తాగుతాం, అదే హోటల్లో తింటాం, అదే తింటాం. 40 సంవత్సరాల తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్యలో మానసిక బంధం ఉండదు. ఒకటి మనసుని ఇంకొకటి అర్థం చేసుకోలేడు, ఒకటి అవసరాన్ని ఇంకొకటి అర్థం చేసుకోలేడు. అసలు సున్నితత్వాన్ని కోల్పోతాం. అది చాలా మెటీరియలిస్టిక్ గా ఉంటుంది. అలా కాకుండా ఒక 10 కిలోమీటర్ల దూరం పండి మీ చుట్టుపక్కల ఎంత ఉన్నప్పుడు మీరు బయటికి పోయి 2 గంటలు మీ ఇద్దరు మాత్రమే ప్రయాణం, మీరేం మాట్లాడుకోవాల్సిన అవసరం లే, మీ ఇద్దరు మాత్రమే ప్రయాణం చేసిన రోజు మీ మనసుల మధ్యలో ఏర్పడే బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధాన్ని చిత్రించిన పుస్తకమే ఈ లంకమల దారుల్లో. కొత్త కథ రాయలేదు, కొత్త కవిత రాయలేదు, కొత్త నవల రాయలేదు. తను చూసిన దాన్ని, తను చూసిన దృష్టికోణాన్ని, తన బృందంలో ఉన్న వాళ్ళు చెప్తున్న మాటల అనుభూతుల్ని, జీవిత వాళ్ళ అనుభవాలని రాసుకుంటూ వచ్చారు. మనకు బాగా మన పిల్లలు, దాదాపు అందరూ ఉన్నారు, పిల్లలు ఉన్నారు చూడండి. పిల్లలు ఈరోజు మొబైల్ ఆడుకుంటూ ఎంత ఫ్రస్ట్రేట్ అవుతారో, తల్లిదండ్రులు ఎంత గొడవ పెట్టినా కానీ ఇంకొక నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు అనుకుంటూ గేమ్స్ ఆడుతూ పోతా ఉన్నారు. వారికి కాన్సన్ట్రేషన్ రాదు, ఎడ్యుకేషన్లో కాన్సన్ట్రేషన్ రాదు, ఫ్యామిలీ పట్ల ఒబీడియన్స్ ఉండదు, పేరెంట్స్ ఒబే చేయటం రాదు, ప్లస్ ఇరిటేషన్ ఎక్కువ అవుతుంది. 15-16 ఏళ్ళకే వాళ్ళకి విపరీతమైన ఇరిటేషన్ వస్తుంది. ఇంకా దాంతో నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి కొంచెం సైకలాజికల్ ఇష్యూలు వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే పిల్లలకు చదవటం అలవాటు లేకపోవటం, పిల్లలు ఏం చదవాలని చెప్పకపోవటం, పిల్లలకి ఎవరిని కలవాలో నేర్పించకపోవటం. ఇది కాకుండా కేవలం వెబ్ సిరీస్లో high violence, high sex, high filthy language, vulgar language ఉన్నవి, లేదా కేజీఎఫ్ లాంటి సినిమాల్లో తుపాకులు కాల్చడం తప్పితే ఇంకొకటి లేదన్న దానికి వస్తుంది. అట్లా కాకుండా మీ పిల్లవాడిని, ముఖ్యంగా 12 ఏళ్ళ నుంచి 16 ఏళ్ల పిల్లవాడిని కూర్చోబెట్టి 10 లైన్లు చదివించండి. ఏం చదివిస్తారు? పెద్ద పెద్ద కవిత్వాలు, కథలు చదివించొద్దు. మీ ఊరికి సంబంధించిన వార్తలు చదివించండి, మీ కుటుంబానికి సంబంధించిన ఏమైనా ఉంటే చదివించండి, వాళ్ళకి తెలిసిన వాళ్ళ గురించి చదివించండి. ఎలా కనెక్ట్ అవుతారో చూడండి. ఇది అనుభూతి. ఈ అనుభూతి వచ్చిన రోజు మనిషికి మానసికంగా ప్రశాంతత వస్తుంది, కంఫర్ట్నెస్, తనతో తనకు కంఫర్ట్నెస్ వస్తుంది. If you are comfortable with yourself, you will be comfortable with everyone in the rest of the world, then only you can achieve. So మనిషి లక్ష్యం ఏంటంటే తనతో తను కంఫర్ట్గా సాధించుకోవడం కోసము. దీనికి మార్గము, ప్రధానమైన మార్గము ప్రయాణమే. అది ఎక్కడికి పోతామనేది మీకున్న అవకాశాలను, మీకున్న సందర్భాలను బట్టి ఉంటుంది.
ఇంకొకటి చూడండి, మనకు సినిమా స్టార్లు పెద్ద పెద్ద నాయకులు కాదు, ఊర్లో ఉన్న మనుషులు మనకు తెలియాలి. తిరుపతిలో వస్తే ఎవరు నాకు ముందు తెలియాలి? నాకు కరుణాకర్ రెడ్డి తెలియకపోతే నాకు నష్టం లేదు, గురుమూర్తి తెలియకపోతే నాకు నష్టం లేదు. కానీ భూమన్ సార్ లాంటి వ్యక్తి నాకు తెలియలేదంటే నాకు తిరుపతి గురించి తెలియదు. భూమన్ సార్కి నా వల్ల వచ్చి ఆయన గురించి నేను తెలుసుకోకపోతే ఆయనకు వచ్చే నష్టం లేదు. రమణ గారి గురించి నాకు తెలియకపోతే రమణ గారికి వచ్చే నష్టం లేదు. కానీ వీళ్ళ గురించి నాకు తెలియకపోతే నాకు వచ్చే నష్టం ఏంటి? తిరుపతిలో ఎవరితో మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, నా కంఫర్ట్నెస్ నేను పెంచుకోవాలి. ఎందుకు పెంచుకోవాలి? మనం ఈ లంకమల దారుల్లో ఒక యాత్ర గురించి మాట్లాడుతూ ఉన్నాం. దాదాపు 36 సంవత్సరాల కిందట, 35, 36 సంవత్సరాల కింద 1985 జనవరిలోనే ఇక్కడ ఒక పెద్ద యాత్రికుడు చేశాడు. ఆయన చేసే ట్రెక్కింగ్ కన్నా ముందు ఒక పెద్ద యాత్ర చేశారు, మదనపల్లి నుంచి పోతిరెడ్డిపాడు వరకు. మనం ఈ రోజు అయితే పర్యావరణము నీళ్ళు అని మాట్లాడుతున్నామో, రాయలసీమకి ఒక నీళ్ల కోసం కావాలి ఒక సందర్భం వచ్చింది. రాయలసీమకు నీళ్లు దక్కే అవకాశం లేకుండా నేరుగా చెన్నై, చెన్నపట్నం, మద్రాసుకు పోయే అవకాశం పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రాంతానికి మనకు హక్కుగా రావాల్సి వచ్చింది, మన అవసరాలు తీర్చాల్సిన నీళ్ళ గురించి రావాలని చెప్తూ ఆ రోజు వేరు వేరు పార్టీలో ఉన్న నాయకులందరూ వేరు వేరు ఊర్ల నుంచి పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ రోజు ప్రొఫెసర్గా ఉండి కూడా మదనపల్లి నుంచి పోతిరెడ్డిపాడుకు దాదాపు 300 కిలోమీటర్లు 16 రోజుల పాటు వాళ్ళు పాదయాత్ర చేసుకొని పోయి దానికి ఒక పేరు పెట్టారు. ఆ యాత్ర పేరు కరువుబండ యాత్ర. యాత్రలన్నీ మనం ఈ రోజు అనుకుంటే యాత్ర అంటే మనకు ఓన్లీ తీర్థయాత్రలే తెలుసు, కాదు. ఎన్లైట్మెంట్ కోసం చేసేది యాత్రనే. వీరభద్రుడు అంటారు, నువ్వు ఇంటి నుంచి బయటకు పెడితే నువ్వు పాదచారివే, నువ్వు యాత్రికుడే. ఏ లక్ష్యం చేరుతావు, ఏ గమ్యం చేరుతావు అనేది నువ్వు చేరిన దాన్ని బట్టి ఉంటది. నీకు ముందస్తుగా గమ్యం పెట్టుకొని పోవాల్సిన అవసరం లేదు. ఎక్కడికి పోవాలని చెప్పి ఇంట్లో గంటలు గంటలు కూర్చొని ప్లాన్ చేయొద్దు, మేక్ my trip వెతకొద్దు, గూగుల్ వెతకొద్దు. ముందు ఇంట్లో నుంచి బయటపడు, నిన్ను తీసుకెళ్తది. నీ మనసే నీకు కావాల్సిన దాన్ని చూపించుకుంటూ వెళ్తది. ముందు నువ్వు ఉన్న ఇంటి నుంచి, వీధి నుంచి, ఊరి నుంచి బయటపడితే ఒక నదీ మూలంలోకి వెళ్తావు. ఒక నదీ మూలంలోకి వెళ్ళి కూర్చొని చూడండి, మీకు జీవన లాలస అంటే అర్థమవుతుంది. ఏం చూస్తాం సార్, అయ్యే నీళ్లు తిరుపతిలో ఇప్పుడు అయ్యే శేషాచలం కొండలు, అదే గాలి కదా. కాదు, చలం రాస్తాడు, జీవితాదర్శన పుస్తకంలో రాస్తాడు, అదే నీళ్లు. కానీ సాయంత్రం 4 గంటలకు నీరెండలో ఆ నీరు ఒక రాయి మీద తగిలి ఏ రంగులో ఉంది, ఎలా పోతుందో చూడు. ఉదయం వేకుజామున సూర్యకిరణాలు పడుతున్నప్పుడు ఆ నీళ్ళ ప్రతిబింబం ఎలా ఉంటుందో చూడండి. ఇట్లా మనిషికి మెటీరియలిస్ట్ ఫీలింగ్ కన్నా కానీ ఎమోషనల్ ఫీలింగ్ రావటానికి ఆ సందర్భం ముఖ్యం. ఈ పుస్తకంలో కూడా వివేక్ ఒక యాత్ర గురించి 2-3 సార్లు రాశారు, ఒక ప్రాంతం మల్లెకొండ గురించి రాశారు. అక్కడ నేను ఈ పుస్తకం ఎడిటర్గా దానికి ఒక జస్టిఫికేషన్ ఇచ్చిన ఏంటంటే, మనిషి అనేవాడు ఒక దారిలో పోతే అది ఒక ప్రయాణం కాదు. ఒక ప్రయాణం అనేది ఒక అలౌకికమైనది, భౌతికమైనదే కాదు. ఇక్కడి నుంచి అక్కడ నడవటం కాదు. నువ్వు నడిచేటప్పుడు నీ మానసిక పరిస్థితి ఏంటి, ఎవరితో నడుస్తున్నావు, ఏమేమి మాట్లాడుకుంటున్నావు, మాట్లాడిన తర్వాత నీకేం తెలుసుకున్నావు, ఈ అన్నిటిని బట్టి ఆ యాత్ర డిఫైన్ అవుతుంది. ఇది కేవలం ఈ ఊరి నుంచి ఆ ఊరికి పోవటం కాదు. అట్లా మనకు మనం చూసుకుంటూ పోవాలని చెప్తా ఉన్నాం. ఈ కరువు బండ యాత్ర గురించి ఒక నిమిషం చెప్పాలి భూమన్ సార్ గురించి. ఈ యాత్ర రావటం వల్ల భూమన్ సార్కి ఎంత లాభం వచ్చిందో ఏమొచ్చిందో ఎవరికి తెలియదు. ఎందుకంటే కరువు బండి యాత్ర చేయడం వల్ల ఆయనను పిలిచి ప్రత్యేకమైన అవార్డులు ఇవ్వలేదు, ప్రత్యేకమైన పదవులు ఇవ్వలేదు. కానీ ఈ రాయలసీమ మొత్తానికి, మొత్తం రాయలసీమ ప్రాంతానికి మరి ఎవరూ చేయనిది రాయలసీమ ముఖ చిత్రం పేరుతో ఆయన పుస్తకం తీసుకురాగలిగారు. ఇదే కరువు బండి యాత్ర చేయకపోయి ఉంటే సార్కి కావాల్సిన స్ఫూర్తి దొరుకుండేదా? ఖచ్చితంగా ఒక యాత్ర ద్వారా ఒక స్ఫూర్తి వస్తుంది. ఈ రోజు రాయలసీమ ముఖ చిత్రం చూసిన తర్వాత మా లాంటి వాళ్ళం దాదాపు 30 సంవత్సరాలు, మేము 2012-13లో మొదలు పెట్టాం రాయలసీమ గురించి మాట్లాడటం. మొదటి నుంచి మొదట వేసుకున్న యాత్ర అదే నేను చెప్తున్నది. మనం చేయగలిగినది మనం చేయాల్సి వచ్చింది, మన సంతోషాన్ని వెతుక్కుంటూ చేయాలి. దాని నుంచి మనం సంతోషంగా ఉంటే మన బాధ్యత నిర్వర్తిస్తాం. మన బాధ్యతల పట్ల మనం శ్రద్ధగా ఉంటే మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన కుటుంబం సంతోషంగా కంఫర్టబుల్గా ఉన్నప్పుడు మన చుట్టూ సమాజం కూడా ఉంటుంది. ఆటోమేటిక్గా ఒక ఘర్షణ వాతావరణం, ఒక మానసికమైన ఘర్షణ వాతావరణం. మీరు ఒక్కసారి గమనించుకోండి, ఎంతమంది మీరు కూర్చున్నప్పుడు ఎంత ప్లెజెంట్గా ఉండగలుగుతున్నారు, ఎంత సున్నితంగా మాట్లాడగలుగుతున్నారు, ఒక ఆకలితో బాధపడుతున్న ఎవరినైనా సున్నితంగా చూడగలుగుతున్నామా, లేక మన ఇంట్లోనే ఒక చిన్న పిల్లోడు కొద్దిగా సేపు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ ఏడుపును మనం పాజిటివ్గా తీసుకొని సమాధానించగలుగుతున్నామా, లేక గట్టిగా అరిచి ఆపగలుగుతున్నామా, లేదా బెదిరించి ఆపుతున్నామా, లేక మనకై మనం బయటికి పోతున్నామా? ఆ సున్నితత్వం మనలో ఏ డిగ్రీలో ఉంది కూడా గమనించుకోండి. మన పిల్లవాడే కానీ అతని ఏడుపును కూడా కొన్నిసార్లు మనం భరించలేని పరిస్థితికి వస్తా ఉన్నాం, వానికి ఉన్న కండిషన్ తెలుసుకోలేకపోతున్నాం. వీటన్నిటికీ కారణం ఏంటంటే కొంత రెస్ట్లెస్నెస్ మనకు వస్తూ ఉంది. దాన్ని అన్ని పోగొట్టుకోవడం కోసం మనం చదవాలి. ఏమి చదవాలి? ఎవరికి నచ్చిన వాళ్ళు చదవండి. ఈ ఎడిటర్ ఈ పుస్తకానికి ఈ సభకు రావటం వల్ల నేను కొంచెం గొప్పగా ఫీల్ అయ్యే రెండు అంశాలు నాకన్నా ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పున్నారు. ఒకటి, ఈ పుస్తకం చదువుతుంటే మనకు మనం మిర్రర్లో కనిపిస్తాం. ఈ పుస్తకం టార్గెట్ కూడా అదే. ఈ పుస్తకం ద్వారా మేమేం చెప్పదలుచుకోలేదు. మిమ్మల్ని చదివిన పాట కూడా ఐడెంటిఫై చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవాలి. ఈ పుస్తకం చదివిన తర్వాత అందరూ లంకమలకు పోవాల్సిన అవసరం లా. మీ తిరుపతి వాళ్ళ శేషాచలంలో ఎన్నో కోణాలు ఎన్నో తీర్థాలు అక్కడికి పోయి దీని ఇన్స్పిరేషన్తో రాబోయే కాలంలో శేషాచల కోణాలను లేక శేషాచల తీర్థాలను ఒక పుస్తకం రావాలి. మా కుందాస్ ప్రభాకర్ లాంటి వాళ్ళు ఇంకొకరు ఒక పుస్తకం తీసుకురావాలని నేను కోరుకుంటాను. అది వచ్చినప్పుడు ఈ రచనలకి ధన్యత దక్కుతూ ఉంటుంది. సో ఇది ఈ పుస్తకం సంబంధించి ఇది 4వ సభ. మొదట హైదరాబాద్లో ఆవిష్కరణ చేశాము, తర్వాత అనంతపురంలో పెట్టాము, కడపలో పెట్టాము, ఇది 4వ సభ. తర్వాత కర్నూలులో కూడా ఒక సభ ఉంది. ఇది కూడా ఒకటి అడిగారు అనమాట, ఎందుకు ఒక పుస్తకం గురించి ఇదేమంత పెద్ద పుస్తకమా, పుస్తకం నుంచి 4 సార్లు సభలు అవసరమని. అయ్యా, ఇది పేరు పుస్తకమే, అయితే మేము పరిచయం చేస్తున్న పుస్తకాన్ని కాదు, మనుషులను పరిచయం చేస్తున్నాం. ఈ ప్రాంతానికి సంబంధించి ఇంతవరకు ఇలాంటి ప్రయత్నం జరగలేదు. ప్రతి సభ కూడా హైదరాబాద్లో జరగాలి, ఉద్దరణ పిండాలు గొప్పగా పవార్లు వచ్చిన వాళ్ళు రావాలి కాదు. మా సభలో మా కనెక్ట్ అయిన పీపుల్, మమ్మల్ని స్ఫూర్తినిచ్చిన పీపుల్, మేము ఎవరికైతే చెప్పాలనుకుంటున్నామో ఆ ఊర్లోకి వెళ్ళి మేము దీన్ని పరిచయం చేస్తున్నాము. దీని లక్ష్యం ఏంటంటే మీ మీ ప్రాంతంలో ఉన్నవి బయటికి రావాలి. టూరిజం కోసం మనం ఎక్కడెక్కడో పోవాల్సిన అవసరం లేదు. మైసూరు లేక కేరళనో లేదంటే ఇంకో చోట పోవాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న ప్రదేశాలు బయటకు ఎక్స్పోజ్ అవ్వాలి. దీనివల్ల 2 రకాల ఉపయోగాలు ఉంటుంది. ఒకటి, మన వనరులను మనం కాపాడుకుంటాము. ఈ స్మగ్లర్స్ కానీ లేక ఎర్రచందనం వాళ్ళు కానీ ఇంకొకరు కానీ దాడి తగ్గుతుంది. మీకు ఎప్పుడైతే దాన్ని ఎక్స్పోజ్ అయ్యి దాని మీద అటెన్షన్ వస్తూ ఉంటుంది, యాత్రికులు పోతున్నారు వస్తుంది. రెండోది, మన వాళ్ళకి తక్కువ కాలంలో తక్కువ ఖర్చుతోటి తక్కువ వ్యవధిలో పోయి రావడానికి కావాల్సిన సో ఆ ట్రావెల్ డెస్టినేషన్స్ ఏర్పడతాయి. మూడోది రాయలసీమ సంస్కృతి, రాయలసీమ ప్రాధాన్యత, రాయలసీమలో టూరిజం అనేది పెరగటం అనేది బయట ప్రపంచాన్ని కూడా తెలియజేయాలి. దీన్ని మేము రాస్తున్నప్పుడు ఇంత దీర్ఘంగా ఏం ఆలోచించలే, కానీ ఈ సభలు పెడుతున్నప్పుడు మాత్రం ఈ లక్ష్యంతో ఉన్నాము. ఇది అందరికీ పరిచయం చేయాల్సిందే. ఈ ప్రాంతం గురించి హైదరాబాద్లో ఆవిష్కరణ జరిగిన రోజు దాదాపు 150 మంది అటెండ్ అయితే 40, 30, 40 మంది 2 గంటల పాటు నిలబడి ఉన్నారు. ఆశ్చర్యపోయారు పెద్ద పెద్ద వాళ్ళు కూడా. ఏ సభకు 60-70 మంది రారు, 2 గంటలు నిలబడి ఉన్నారు, ఏంటా ఇది మీరు అంటే, సార్ మేము కొత్త పిల్లలు, మేము మొదటి పుస్తకమే రాసింది, మాకు అనుభవం లేదు, ఆయనకు అనుభవం లేదు, కానీ మా ప్రాంతానికి సంబంధించిన ప్రాతినిధ్యం ఈ పుస్తకం ద్వారా తగ్గుతుంది కాబట్టి వస్తారని చెప్తున్నారు. సార్ ఈ పుస్తకము ఒక రకంగా మీకు నేను పర్సనల్గా నేను కూడా సారీ చెప్పాలి. భూమన్ సారు గత 5-6 నెలల కింద పుస్తకం తీసుకొచ్చినప్పుడు నేను మీకు కూడా రాశాను. ఈ పుస్తకాన్ని మేము హైదరాబాద్లో పరిచయం చేయాలని చెప్పి సార్తో కూడా 2-3 సార్లు మాట్లాడాను. కానీ ఆ రోజు అనుకోని కారణాల ద్వారా సార్ మా పట్ల ఎంత ప్రేమతో ఇక్కడ సభ ఏర్పాటు చేశారో ఆయన పట్ల అంత బాధ్యత మేము చేయలేకపోయింది. మా వ్యక్తిగతంగా నా ఫెయిల్యూర్ అది యాక్చువల్గా. ఆ రోజు కూడా నేను సార్ చెప్పున్నాను, సార్ ఇది ప్రయత్నం చేశాము, అనివార్య కారణాలు అంటే ఈ సాహిత్య సభలు అనేది చాలా కొంచెం కష్టమైన విషయం, అందులో హైదరాబాద్ లాంటి చోట. దాన్ని కూడా ఈసారి మాత్రం అట్లా వదిలేయకుండా ఖచ్చితంగా బాధ్యత ఏ రాయలసీమకు సంబంధించిన ఏది వచ్చినా కానీ మనం మొత్తం ఎవరు వచ్చినా ఖచ్చితంగా అక్కడ సభ జరుపుతాము. మీకు ఒకసారి సారీ చెప్తున్నా సార్. తర్వాత వ్యక్తిగతంగా ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడటం నాకు ఒక రకమైన అచీవ్మెంట్ లాంటిది. ఇదే యూనివర్సిటీ స్టూడెంట్ని ఇదే ఆడిటోరియంలో కూర్చొని నాకు ఎంసీఏ సీట్ వస్తుందా రాదా, ఉదయం 10 నుంచి సాయంత్రం 7:30 వరకు కౌన్సిలింగ్లో కూర్చొని 7:30కు వచ్చింది. నాకు 2400 500 ర్యాంక్ వచ్చింది. నాకు వస్తుందా రాదా వస్తుందా రాదా అన్న టెన్షన్ తోటి సాయంత్రం 7 గంటల వరకు ఉండి ఇక్కడే 3 సంవత్సరాలు చదువుకొని పోయాను. ఈ ఊరికి ఈ యూనివర్సిటీలో చదివిన తర్వాత నేను నా యాత్ర, నేను 99 నుంచి 2002 మధ్యలో నేను చేసిన అనేక యాత్రలు ఇక్కడే నాకు స్ఫూర్తి వచ్చింది. మురళి అన్న, మీరు ఆ రోజు పార్టీలో ఉన్నప్పుడు నేను ఎస్ఎఫ్ఐ ప్రకాశం జిల్లాలో యాక్టివ్ ఉండేవాడిని. ఇంకోటి అదే చెప్తాను అనమాట, పరిచయం అంటే ఇప్పుడు వ్యక్తిగత పరిచయాల కన్నా విషయమైన పరిచయాలు ఎక్కువ ఉంటాయి. మనకు ఒక మనిషితో విషయపరమైన పరిచయం ఉంటుంది. భూమన్ సార్ కరువుబండ యాత్ర రాయటం వల్ల నేను పరిచయం అవుతాను. మరి దీర్ఘకాల పరిచయమే కాదు, పుస్తకం రాసినప్పుడు ఎవరబ్బాయి నువ్వు కొత్తగా ఉన్నావు ఇప్పుడు చూడాలని నేను రాసేవాడిని. ఈ విషయ పరిచయం రాసుకోవడానికి మాకు సోషల్ మీడియా బాగా ఉపయోగపడింది. నేను అందరికీ అడుగు రిక్వెస్ట్ చేస్తాను, మీరు రాయగలిగింది రాయండి. ఈ కూర్చున్న వాళ్ళు ఒక ఆడియన్ ఒకతను ఉన్నాడు. సోషల్ మీడియాలో ఎవరి ఫాలోయింగ్ ఎట్లా ఉందనేది ఏ రోజు కూడా పారామీటర్ కాదు. శివారాజులకు 1000 లైకులు వస్తాయి, వివేక్ 500 వస్తాయి కాదు. ఒక వాక్యం మనల్ని ఎట్లా కట్టుకుంటుంది. ఒక అబ్బాయి మీ మధ్యలోనే ఉన్నాడు, అతను నాకు 6 ఏళ్ళుగా ఫోన్లో మాట్లాడుతాను, కానీ గుర్తుపట్టిన ఈ రోజు నాకు కష్టమైంది రెండోసారి చూడటం. అతను తర్కం రాస్తాడు, ఫిలాసఫీ రాస్తాడు. అతను రాసే లైన్లో ఎలా ఉంటుందంటే నేను ఇన్స్పైర్ అయిపోతాను, ఇన్స్పైర్ అయిపోయి కాల్ చేస్తాను, ఏమి నువ్వు డైరెక్ట్గా వచ్చి రాయొచ్చు కదా, నువ్వు దీన్ని చూడొచ్చు కదా అంటే, సార్ లేదు నేను బయటికి రాలేను. కానీ అతను రాసింది స్ఫూర్తిని వస్తుంది. అంటే మనం రాసిన దాని రియాక్షన్ అందరూ మనకి చెప్పలేకపోవచ్చు, కానీ ఈరోజు చదివే వాళ్ళు పెరిగారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి చిన్న మాటకు కూడా అందరికీ శ్రీనాథుడి కవిత మల్లసాని పెద్ద అవసరం లేదు, అందరికీ వీరభద్ర సరాస స్థాయి అవసరం లేదు, అందరికీ వివేక్ రాసిన అవసరం లేదు. ప్రతి వాక్యానికి ఒక పాఠకుడు ఉంటున్నాడు, ప్రతి మాటకి కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి నేను ఎంకరేజ్ చేసేది అంటే మీరందరూ కూడా మీ అనుభవాలను రాయండి.
దానివల్ల ఏంటంటే మీకు సంతోషం వస్తుంది, మీకు కనెక్షన్స్ పెరగటం వల్ల భౌతికమైన లాభాలు కాదు, ఇదంతా మానసికం. మన మాట తెలుస్తూ ఉంది, దానివల్ల మన గురించి చెప్తా ఉన్నారు, మన ఆలోచన స్థిరపడుతుంది. సార్, ఈ ఏర్పాటు చేస్తున్నందుకు ఈ పుస్తకం మీకు ధన్యవాదాలు సార్. నేను ఒకే అప్పీల్ చేస్తున్నాను, ఈ పుస్తకాన్ని మీరు 12 నుంచి 16 ఏళ్ళ ప్రతి పిల్లవాడితో చదివించండి. చదివించిన తర్వాత వాళ్ళు చూసిన ఒక ప్రదేశం గురించో, వాళ్ళు చేసిన ఒక యాత్ర గురించో, దేని ఒక వాళ్ళకి తెలిసిన ఒక మనిషి గురించో ఖచ్చితంగా రాపించండి. పిల్లలకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ పుస్తకం బయట ఉంది, కొనండి. మీరు పిల్లలతో ఖచ్చితంగా చదువుకుంటున్నాను సార్. మరొకసారి ధన్యవాదాలు చేస్తూ thank you very much sir.